ఇవాళ చపాతీలోకి కానీ లేదా పుల్కాల్లోకి కానీ super side dish tomato curry లేదా టమోటా చట్నీను పేరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంత సింపుల్గా మీరు ఎప్పుడు చూసి ఉండరు, నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఇంత టేస్టీగా కుదురుతుందని అస్సలు అనుకోలేదు. ఎందులోకి సర్వ్ చేసుకున్న ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుందంతే. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత టమోటాలని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమోటాను మధ్యలో కట్ చేసి ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసి వేసుకోవాలి. కర్రీ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ టమోటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇవాళ అయితే 5 పెద్ద సైజు టమోటాలతో రెసిపీ చూసేద్దాం. ఆ తర్వాత వేసిన ఈ టమోటాలు కింది వైపు కొంచెం మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మగ్గించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో ఈ టమోటాలను అటు ఇటు జరుపుకుంటూ కింది వైపు కొంచెం మెత్తగా మగ్గేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఈ విధంగా బాగా మగ్గుతున్నప్పుడు ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఒకవైపు ఈ విధంగా కొంచెం ఎర్రగా మెత్తగా మగ్గిన తర్వాత ఈ విధంగా రెండో వైపు తిప్పుకోవాలి. నేనైతే ఇక్కడ లైట్గా కొంచెం మగ్గిన తర్వాత రెండో వైపు తిప్పేసుకున్నాను, కానీ కావాలంటే ఇక్కడ ఇంకొంచెం మెత్తగా మగ్గేదాకా అయినా వేయించుకోవచ్చు. ఆ తర్వాత తొక్క తీసి చితగ్గొట్టిన ఒక 12-13 దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇందాక రెండో వైపు తిప్పుకున్నాం కదా టమోటా ముక్కలు, వాటికి కింది వైపు స్కిన్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఇక్కడ వేసిన ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ టమోటా ముక్కలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేశాక మూత పెట్టి మధ్య మధ్యలో అటు ఇటు జరుపుకుంటూ ఇక్కడ ఈ టమోటాలు కొంచెం మెత్తగా మగ్గేదాకా వేయించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో అటు ఇటు జరుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు స్కిన్ అనేది కింది వైపు సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అటు కొద్దిసేపు ఇటు కొద్దిసేపు వేయించుకున్నా ఎలా వేయించుకున్నా కూడా ఫైనల్గా ఈ టమోటాలు అనేవి పచ్చివాసన లేకుండా కొంచెం బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. టమోటాలు ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ టమోటా ముక్కల మీద ఉన్న స్కిన్ని తీసేయాలి. చూడండి, టమోటా మీద స్కిన్ అనేది ఈ విధంగా ఈజీగా వచ్చేసింది అంటే ఓకే. లేదా ఇక్కడ స్కిన్ అనేది సపరేట్ అవ్వలేదు అనుకుంటే ఇంకొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుంటే ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ వేసుకున్న ఈ టమోటాలను బాగా పండిన టమోటాలు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం గట్టిగా పచ్చిగా ఉన్న టమోటాలు కాకుండా ఈ విధంగా ఎర్రగా బాగా పండిన టమోటాలను తీసుకోవాలి. ఈ విధంగా టమోటా ముక్కలన్నిటికీ స్కిన్ తీసిన తర్వాత వీటిని మెత్తగా మెదిపేసుకోవాలి. నాన్ స్టిక్ కడాయి అయితే గీతలు పడి పాడవుతుంది అనుకుంటే ఇక్కడ పప్పు గుత్తితో అయినా ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవచ్చు. టమోటా ముక్కలతో పాటు ఇక్కడ వేసిన వెల్లుల్లిని కూడా ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం అక్కడక్కడ వెజిటబుల్స్ కనిపించేలా అక్కడక్కడ కచ్చా పచ్చగా ఉండేలా మెదుపుకోవాలి.
చూడండి, ఫైనల్గా ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం, ఇందులో పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఇందాక సాల్ట్ వేసాం కదా టమోటాలు మగ్గించడానికి, ఇక్కడ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు కూడా వేశాక ఇక్కడ వేసిన కారం పసుపు అనేది పచ్చిదనం పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు వేయించనక్కర్లేదు. ఆ తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇందాక మిర్చి పౌడర్ వేసాం కదా, ఇక్కడ పచ్చిమిర్చి అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి, ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి అటు ఇటు కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలోని వాటర్ అనేది బయటకు వచ్చి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం మెత్తగా మగ్గేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ గ్రేవీ అనేది మరి కొంచెం చిక్కగా అవ్వాల్సిన అవసరం లేదు, ఈ మాత్రం ఉంటే చాలు. ఒకవేళ రైస్లోకి సర్వ్ చేసుకోవాలి అనుకుంటే ఈ గ్రేవీ అనేది ఇంకొంచెం చిక్కబడేంత వరకు వేయించుకోవచ్చు. నార్మల్గా టమోటాల్లో పులుపు ఉంటుంది, ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత ఇక్కడ వేసిన పచ్చిమిర్చి కానీ కారం కానీ పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఫైనల్గా ఉప్పు కారం పులుపు సరిపడా ఉండాలి. చపాతీ పుల్కాల్లోకి గ్రేవీ ఈ మాత్రం వేయించుకుంటే చాలు. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక సర్వ్ చేసుకోవడమే. చపాతీ పుల్కాలోకి అయితే ఉల్లిపాయతో సర్వ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.